హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో సాంబార్ రెసిపీ చూపిస్తున్నాను. ముందుగా పప్పు ఉడకబెట్టుకుందామండి. కుక్కర్లోకి ఒక కప్పు లేదా 2 కప్పుల మీకు క్వాంటిటీని బట్టి కందిపప్పు యాడ్ చేసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కొని హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు మరియు 1.5 గ్లాస్ వాటర్ పోసుకొని పప్పుని ఒక 3-4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుందామండి. స్టవ్ ఆన్ చేసి ఒక 3 విజిల్స్ ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. బాగా సాంబార్ ఇటు పప్పు ఉడుకుతుండగా మనం ఒక పక్క కూరగాయలు తాలింపు వేసుకుందామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని వెడల్పాటి గిన్నె ఒకటి తీసుకుందామండి. అందులోకి ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేద్దామండి. ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్తో పాటు 1 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. నెయ్యి ఇష్టపడిన వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. నేనైతే నెయ్యి వేయట్లేదండి, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అయింది కదా, ఆయిల్ హీట్ అయినాక ఇందులోకి తాలింపు గింజలు యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు కాస్తన్ని పచ్చెనగపప్పు యాడ్ చేస్తున్నానండి, అంటే శనగపప్పు అండి. కాస్తన్ని పచ్చెనగపప్పు నేను విడివిడిగా యాడ్ చేస్తున్నానండి, మీ దగ్గర మిక్స్ చేస్తుంటే అది వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు మరియు కాస్తంత జీలకర్ర యాడ్ చేస్తున్నానండి. జీలకర్ర అనేది సాంబార్లో ఖచ్చితంగా పడాలండి, అప్పుడే టేస్ట్ వస్తుంది. మీ దగ్గర ఇంగువ ఉంటే కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే ఇంగువ యాడ్ చేయట్లేదు, ఈ టైంలో ఇంగువ యాడ్ చేసుకోవచ్చండి. కాస్త అన్ని చున్నులపాయలు దంచి వేసినా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక 2-3 ఎండుమిరపకాయలు తుంచి వేసుకుందామండి. ఎండుమిరపకాయలు అక్కడక్కడ కనపడుతుంటే సాంబార్ చూడటానికి బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి అన్ని కూరగాయలండి, అంటే టమాటాలు, ఉల్లిపాయ, మునక్కాయ, ఒక వంకాయ, ఒక 2 బెండకాయలు, ఒక 3 పచ్చిమిరపకాయలు, దోసకాయలు. మీకు ఏ కూరగాయలు ఇష్టమైతే ఆ కూరగాయలు యాడ్ చేసుకోవచ్చండి. నేను క్యారెట్ కూడా వేసాను. మీకు రాడిష్ ఇష్టమైతే రాడిష్ కూడా వేసుకోవచ్చు. కొంతమంది బేబీ కార్న్స్ కూడా యాడ్ చేస్తారండి. మీకు దగ్గర ఉంటే నాకు ఖచ్చితంగా యాడ్ చేసుకోవచ్చు అండి, చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇవి యాడ్ చేసిన తర్వాత వాటికి సరిపడంత కరివేపాకు యాడ్ చేస్తున్నాను అండి. ఒక 2 రెబ్బలు కరివేపాకు వేయాలి, ఎక్కువగానే వేసుకోండి కరివేపాకు అనేది. ఇప్పుడే వేస్తే తాలింపులో వేగిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి పసుపు యాడ్ చేస్తానండి, ముక్కలన్నిటికీ సరిపడా పసుపు మరియు ఒక 2 టేబుల్ స్పూన్ల గల్లుప్పు అండి, రాళ్ళుప్పు. మీరు ఈ ప్లేస్లో సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను రాళ్ళుప్పు వేస్తున్నాను. ఈజీగా ఫ్రై అయిపోతుందండి, కరిగిపోతుంది కదా.
ఇప్పుడు అన్నీ కలిసేటట్టు ఒకసారి బాగా తిప్పుకుందామండి. బాగా తిప్పుకొని ముక్కలన్నీ కలిసేటట్టు తిప్పుకొని మూత పెట్టుకొని ఓ 10 మినిట్స్ మగ్గనివ్వాలండి. నేనైతే ఎటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ మసాలాలు కానీ ఏం వేయట్లేదండి. మీకు ఇష్టమైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ తాలింపులో వేసుకొని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూడండి, 10 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను ముక్కలన్నీ ఎలా ఉడికినాయో. ఒకసారి గట్టి తీసుకొని తిప్పుకొని చూడండి, ఇలాంటి అట్ల కాడలను వాడి తిప్పుకోవాలండి, లేకపోతే ముక్కలన్నీ సాఫ్ట్గా ఉన్నాయి కదా, స్మాష్ అయిపోతాయి. ఇలా తిప్పుకొని ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా కారం యాడ్ చేసుకుందామండి. మీకు నచ్చినట్టయితే మసాలా ఇప్పుడు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఎటువంటి మసాలాలు యాడ్ చేయట్లేదు. నేను సాంబార్ కారం వాడుతున్నానండి. ముక్కలకు సరిపడా కర్రీకి సరిపడా కారం వేసి ఒకసారి తిప్పుకుందామండి. ముక్కలు కారం పట్టేటట్టు తిప్పుకొని ఇప్పుడు ఇందులోకి ముందుగానే నేను చింతపండు నానబెట్టుకున్నాను. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టాను. చింతపండు పులుసు పోసుకుందామండి. మీరు ఎక్కువ చింతపండు తీసుకుంటే పుల్లగా అనిపిస్తుంది, ఎందుకంటే టమాటాలు యాడ్ చేసాం కదా. ఎప్పుడైనా చింతపండు పులుసు మరిగిన తర్వాతనే పప్పు యాడ్ చేయాలండి, అప్పుడే సాంబార్ అనేది టేస్టీగా ఉంటుంది. ఇలా చింతపండు పులుసు అంతా పిండుకొని, తొక్కలు పడకుండా పిండుకొని బాగా ఇప్పుడు సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని బాగా మరిగించుకోవాలండి. సాల్ట్ సరిపోకపోతే ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు, లేదా పప్పు వేసిన తర్వాత కూడా చివరిన యాడ్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ పాటు మరిగించుకుందాము. చూడండి, బాగా మరిగింది కదా. ఇప్పుడు ఈ టైంలో మనం ముందుగా కుక్కర్లో పప్పు ఉడకబెట్టుకున్నాం కదండి, ఆ పప్పుని మెదుపుకొని కాస్త గట్టిగా ఉంటే కాస్త నీళ్ళు పోసుకొని ఇందులో యాడ్ చేసేద్దామండి. చాలా సింపుల్ అండి సాంబార్ అనేది. ఈ విధంగా చింతపండు పులుసు మరిగిన తర్వాత పప్పు పోయటం వల్ల సాంబార్ అనేది చాలా టేస్టీగా వస్తుంది. ముక్కలకు కూడా అన్ని మసాలాలు బాగా పడతాయండి, టేస్టీగా కూడా ఉంటుంది, సప్పగా లేకుండా. కాస్త అన్ని వాటర్ యాడ్ చేస్తున్నానండి. మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి వాటర్ యాడ్ చేసుకుందాము. సాంబార్ అనేది కొంచెం పలచగుంటేనే బాగుంటుంది కదా, మరి గట్టిగా ఉంటే బాగోదు. అందుకని కాస్తంత వాటర్ యాడ్ చేశాను. ఇప్పుడు ఎటువంటి యాడ్ చేయట్లేదండి, ఓన్లీ సాంబార్ పొడి మాత్రమే వేస్తున్నాను. సాల్ట్ సరిపోలేదండి, నేను సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు కాస్తంత బెల్లం యాడ్ చేద్దామండి. బెల్లం మాకు వద్దనుకున్నప్పుడు స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు బెల్లం యాడ్ చేసిన తర్వాత ఒకసారి బెల్లం కరిగేటట్లు తిప్పుకుందామండి. ఎంతో కాదు, ఒక చిన్న గడ్డే జస్ట్ బాగుంటుందండి చూడటానికి కూడా. ఇప్పుడు ఇందులోకి సాంబార్ పొడి యాడ్ చేస్తున్నానండి. ఎక్కువ వేయట్లేదు, 1 టేబుల్ స్పూన్ సరిపోతుంది. ఓన్లీ 1 టేబుల్ స్పూన్ సాంబార్ పొడి కాస్తంత వేసి మీకు ఇష్టమైనప్పుడైతే ఇప్పుడు ధనియాల పొడి కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే ఏమీ యాడ్ చేయట్లేదు. కాస్తంత కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసుకుంటే వేడివేడి సాంబార్ రెడీ అయిపోయిందండి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి.